అందరికీ నమస్కారం. మరికొద్ది రోజుల్లో దసరా పండుగ రానుంది. దసరా పండుగను దేశవ్యాప్తంగా వారి వారి సంస్కృతి సంప్రదాయాలను అనుసరించి జరుపుకుంటూ ఉంటాం. అలాగే తెలంగాణలో కూడా దసరా పండుగ batukamma పండుగగా విశేషంగా జరుపుకుంటారు. batukamma పండుగ తెలంగాణలో భాద్రపద బహుళ అమావాస్య నుండి ప్రారంభమవుతుంది. తొమ్మిది రోజుల పాటు జరిగేటువంటి ఈ పండుగ తెలంగాణకు మాత్రమే ప్రత్యేకం. ఈ batukamma పండుగ తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తుంది. batukamma పండుగను ఎలా చేస్తారు, ఏ ఏ రోజు ఏ ఏ పేరుతోటి అమ్మవారిని కొలుస్తారు, ఇప్పుడు మనం తెలుసుకుందాం. batukamma పండుగ రోజులలో మహిళలు, అమ్మాయిలు రంగురంగుల పూలను త్రికోణాకారంలో పేర్చి అలంకరించి ఆ బతుకమ్మల చుట్టూ చప్పట్లు చరుస్తూ పాటలు పాడుతూ వలయంగా తిరుగుతూ batukamma పాటలు పాడుకుంటూ ఎంతో వేడుకగా సందడి చేస్తారు. ఈ batukamma సంబరాలు తొమ్మిది రోజుల పాటు తెలంగాణలో అంగరంగ వైభవంగా జరుగుతాయి. మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మగా అమ్మవారిని కొలుస్తారు. మహాలయ అమావాస్య రోజున జరిగేటువంటి ఈ ఎంగిలిపూల batukamma మొదటి రోజు వేడుకగా మొదలవుతుంది. ఈరోజు నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి నైవేద్యం చేసి బతుకమ్మకు నివేదిస్తారు. రెండవ రోజు అటుకుల batukamma. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు అటుకుల batukamma వేడుక మొదలవుతుంది. ఈరోజు సప్పిడి పప్పు, బెల్లం, అటుకులతో నైవేద్యం తయారు చేసి అమ్మవారికి సమర్పిస్తారు. మూడవ రోజు ముద్దపప్పు batukamma. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మగా అమ్మవారిని పూజిస్తారు. ఈ రోజున ముద్దపప్పు, పాలు, బెల్లంతో నైవేద్యం తయారు చేసి బతుకమ్మకు సమర్పిస్తారు. నాలుగవ రోజు నానే బియ్యం బతుకమ్మగా అమ్మవారిని పూజిస్తారు. ఈరోజు నానేసిన బియ్యం, పాలు, బెల్లం కలిపి నైవేద్యం తయారు చేసి బతుకమ్మకు సమర్పిస్తారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మగా అమ్మవారిని పూజిస్తారు. ఈరోజు బతుకమ్మకు అట్లు లేదా దోశలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఆరవ రోజు అలిగిన బతుకమ్మగా అమ్మవారిని పూజిస్తారు. ఆరవ రోజైన ఆశ్వయుజ పంచమి నాడు బతుకమ్మను అలిగిన బతుకమ్మగా పూజిస్తారు. ఈరోజు అమ్మవారు అలిగి ఉంటారని, ఏమీ తినరని, అందుకే ఈ రోజున ఎలాంటి నైవేద్యాన్ని సమర్పించరు. ఏడవ రోజు వేపకాయల బతుకమ్మగా అమ్మవారిని పూజిస్తారు. ఈరోజు వేపకాయల బతుకమ్మకు బియ్యం పిండిని బాగా వేయించి వేప పండ్లు ఆకారంలో దానిని తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మగా అమ్మవారిని పూజిస్తారు. ఈ రోజున నువ్వులు, వెన్న లేదా నెయ్యి, బెల్లం కలిపి నైవేద్యం తయారు చేసి బతుకమ్మకు నివేదిస్తారు.
తొమ్మిదవ రోజు సద్దుల batukamma. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మగా అమ్మవారిని పూజిస్తారు. ఆశ్వయుజ శుద్ధ అష్టమి నాడు అంటే దుర్గాష్టమి మహాపర్వదినం రోజున బతుకమ్మకు ఐదు రకాల నైవేద్యాలను తయారు చేస్తారు. అవి ఏమిటంటే పెరుగన్నం, చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, కొబ్బరన్నం, నువ్వులన్నం తదితర నైవేద్యాలను వారి వారి శక్త్యానుసారం తయారు చేసి సద్దుల బతుకమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక తెలంగాణలో బతుకమ్మ సంబరాలు ఎలా జరుగుతాయో తెలుసుకుందామా? బతుకమ్మ సంబరాలలో తెలంగాణ ఆడపడుచులందరూ అత్తవారింటి నుంచి పుట్టింటికి చేరుకొని ఈ పూల పండుగ సంబరాలను ఘనంగా జరుపుకుంటారు. ఈ తొమ్మిది రోజులలో వీరు రోజు బతుకమ్మలను తయారు చేసి ప్రతి సాయంత్రం వాటి చుట్టూ తిరుగుతూ ఆడుతూ పాడుతూ ఆ తర్వాత దగ్గరలో ఉన్నటువంటి జలాలలో బతుకమ్మను నిమజ్జనం చేస్తారు. చివరి రోజైన సద్దుల బతుకమ్మ పండుగ రోజు మగవారంతా పచ్చిక బయళ్లలోనికి పోయి తంగేడు వంటి పూలను భారీగా ఏరుకొని వస్తారు. ఆ తర్వాత ఇంటిల్లపాది కూర్చొని ఆ పూలతో బతుకమ్మను తయారు చేస్తారు. చీకటి పడే సమయంలో స్త్రీలందరూ ఈ బతుకమ్మలను తలపై పెట్టుకొని ఊరిలో ఉన్న పెద్ద చెరువుకు వైభవంగా ఊరేగింపుగా బయలుదేరుతారు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో అంటూ పాటలు పాడుతూ ఆటలు ఆడుతూ బతుకమ్మలను నీటిలో నిమజ్జనం చేస్తారు. తెలంగాణలో జరిగేటువంటి అతిపెద్ద బతుకమ్మ పండుగను అందరూ ఆనందంగా సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.